నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా 23వ తారీఖు 10వ నెల అక్టోబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి గురువారం అంటే బేస్తవారం. ఈరోజు మార్కెట్కి వచ్చేసి మనకు 8,000 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. వాటిలో ధరలు అయితే మార్పు అయితే వచ్చిందనమాట. చాలా మంది చూస్తున్నా కానీ subscribe అయితే చేసి లేదు, subscribe అయితే చేయండి. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు వచ్చేపాటికి ఈ 8-9 వేల బస్తాల్లోనూ మనం రేట్ల పరంగా చూసుకున్నట్లయితే డబ్బి మంచి రేట్స్ అయితే పోతున్నాయి. ఈరోజు కూడా 27,500, 28,000 వరకు రీచ్ అయిందనమాట. అంటే మనం చూసుకోవచ్చు మార్కెట్లో అయితే రేట్లు స్టడీగానే ఉన్నాయి. చాలామంది అమ్ముకోక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అనమాట. ఇంతకుముందు 20,000 వస్తే, 22,000 వస్తే అమ్మాలనుకున్న రైతులు ఇప్పుడు 25, 24 కడుగుతున్నా మంచి క్వాలిటీలు అయితే ఇవ్వడం లేదనమాట. కాస్త చూసుకోండి. ఇప్పుడు కొత్త పంటలు కూడా వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. అంటే మనం ఒకటే మిర్చి అయితే పండించడం లేదు, చాలా ఏరియాలలో పోయి ఉంటుంది, వచ్చింటుంది, ఒక గ్రాఫ్ అనేది తెలియదు అనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతా క్వాలిటీలు చూసుకుందాము. అలాగే డబ్బీలోనే మీడియాలు చూసుకున్నట్లయితే 14 నుంచి 16,000 సెకండ్స్ నడిచినాయి అనమాట. అంటే 2025 సంవత్సరానికి సంబంధించి. ఇంతకుముందు అయితే 2024 అయితే మనకు చూసుకోవచ్చు 12,000 నుంచి స్టార్ట్ అయింది, 14,000, 16,000 ఇట్లా టాప్లు అయితే పోయినాయి అనమాట. మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధరలు ఉన్నాయనేది వాస్తవం అనమాట. ఇక చాలామంది మీడియాలకి ఉంటే 16 నుంచి 18,000, 18,500, 19,000 అయితే టాప్ నడిచిందనమాట. మనకు మధ్యాహ్నం 1:30 లోపల అయితే టెండర్ అయితే రావడం జరిగింది బ్యాడిగి మార్కెట్, APMC market యార్డ్ది. ఇక కర్ణాటకలో కూడా వర్షాలు అయితే అధికంగానే పడుతున్నాయి. కర్ణాటక పంట కూడా ముందుగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మేజర్గా వర్షాలు బాగా రావడం వల్ల బయలు పంటలు కూడా మంచి పుష్కలంగా అయితే ఉన్నాయన్నమాట. మనం చూసుకోవచ్చు మన సైడు బొబ్బర్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం చూసుకోవచ్చు ఇది మిరప చేను అనమాట. ఒక 5 ఎకరాల పొలం ఉంటుంది. ఇక్కడికి వచ్చేపటికి చాలా వైరస్లు తీసుకాను అనమాట. అయినా ఈయన రైతు అయితే బాగానే తిప్పుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక కడ్డీ బ్యాడిగి చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి 25,600 అయితే టాప్ నడిచిందనమాట. ఇక మంచి క్వాలిటీ ఉంటే 22, 23 అయితే వేసినారనమాట. బెస్ట్ క్వాలిటీ ఉంటేనే 25,000, అంటే డీలక్స్ క్వాలిటీలు అని చెప్పుకోవచ్చు. మనకు అదే సెకండ్ చూసుకున్నట్లయితే 14 నుంచి 16,000 లోపలనైతే పోయింది. గత ఏడాది వచ్చేసి 14,500, 800 అయితే టాప్ అయితే నడిచిందనమాట. అలాగే డబుల్ డి లావు రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 22,400 అయితే టాప్ అయిందనమాట. ఇది కూడా మంచి క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. మొన్న వచ్చేసి 19,000 పోయినా అంటే ఇదే క్వాలిటీకి కొంచెం డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. అందుకే సైజు, కలర్ ఇంపార్టెంట్ అనమాట. డీలక్స్ క్వాలిటీలు ఫస్ట్ ఏడాది సాగు చేసినట్లయితే ఆ క్వాలిటీలు అనేవి రావడం వల్ల మనకు రేట్స్ అనేవి పడుతున్నాయి అనమాట. చాలామంది మీడియాలు తీసుకొని వచ్చి మా ఫస్ట్ కాయలు అంటే మనం ఏం చేయలేని పరిస్థితి. అది మార్కెట్లో వ్యాపారస్తులు చూసుకుంటారు, క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. చాలామంది కెమికల్ ఎక్కువగా యూజ్ చేసినట్టు కూడా టెస్ట్ చేసుకొని కూడా వాళ్ళు తీసుకోగలుగుతారు. ఎందుకంటే కలర్ అనేది షేడ్ అవుతున్నాయి అనమాట మనం ఏసీలలో పెట్టడం వల్ల. అలాగే 2043 ఈరోజు చూసుకున్నట్టయితే 16 నుంచి 17,000, 18,000 లోపలనైతే పోయినాయి అనమాట. 18,000 పోయింది ఏడో ఒక్కలాడు, కానీ చాలామంది పోయినట్టయితే 16, 16.5 మంచి క్లాస్ అనమాట.
అంటే టాప్ క్లాస్ కాయ అయితే ఈ రేట్ నడిచిందనమాట. మీడియాలకి అయితే 12, 12.5 పోతున్నాయి. గత ఏడాది వచ్చేసి 14,000 అయితే టాప్ నడిచింది. సర్పన్ 102 వచ్చి చూసుకున్నట్లయితే 15,500 నడిచిందనమాట. 6263 రవి హైబ్రిడ్ కంపెనీ వాళ్ళది అయితే గిన మనకు 14,500 టాప్ నడిచింది ఈ ఏడాది. గత ఏడాది వచ్చేసి 12,000 లోపల అయితే నడిచిందనమాట. ఎలైట్ 466 పాత చూసుకున్నట్లయితే 10,000 నడిచింది. ఇక 5531 చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ ఉంటే 12,500 నుంచి 12,800 నడిచింది. 13,000 అని చెప్పుకోవచ్చు అనమాట. మంచి క్వాలిటీ ఉంటే గిన. క్వాలిటీ తక్కువ ఉంటే గిన 10.5, 11,000 లోపలనైతే నడుస్తుంది అనమాట. 341, 355 రావడం జరిగింది. ఇవి వచ్చేసి 8 నుంచి 11,000 రూపాయలు అయితే రావడం జరిగింది. అంటే రేట్స్ అనమాట. చాలామంది ఎలైట్ 466 కూడా వచ్చింది. ఇది వచ్చేసి తక్కువ క్వాలిటీది మనం చూసుకున్నట్లయితే 8,000 అట్లా పోయిందనమాట. అలాగే త్రిమూర్తి 411, 10081 చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి 8.5, 9, 10,000 లోపలనైతే పోతుందనమాట. సూపర్ 10లో వచ్చేసి 13,000 నడిచింది, మంచి కాయలు ఉంటే గిన. అలాగే తేజ కూడా 14,000, 14,200 అయితే నడుస్తుంది మార్కెట్. క్వాలిటీ కావాలో క్వాలిటీ ఉంటే రేట్స్. మీడియాలో అయితే 8 నుంచి 8.5, 9,000 లోపలనైతే నడుస్తున్నాయి అనమాట. అలాగే గుంటూరు వచ్చేసి 13,200 నడిచింది మార్కెట్. మీడియాలో అయితే 8 నుంచి 9,000 నడిచినాయి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నాయి. ఇవే సెకండ్ చూసుకున్నట్లయితే మనకు 6 నుంచి 7,000 పోయినాయి. గుంటూరు, తేజ, ఆర్మూరు. ఆర్మూరు ఫస్ట్ క్లాస్ ఉంటే 12,000 అట్లా పోతున్నాయి అనమాట. షార్క్లు వచ్చేసి మనకి 9, 9.5 పోతున్నాయి. 646 మంజీరా చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి 9.5 టాప్ నడిచింది. సెకండ్స్ వచ్చేసి 6,000 పోతున్నాయి అనమాట. 5531 సెకండ్స్ 6 నుంచి 7,000 అయితే పోతున్నాయి అనమాట. గత ఏడాది వచ్చేసి 8 నుంచి 9,000 అయితే పోవడం జరిగింది. 273లు ఎక్కువగా వచ్చినాయి కానీ సెకండ్స్ 6 నుంచి 7,000 పోయినాయి. పాతవి అయితే మనం చూసుకోవచ్చు 2024 సంవత్సరానికి సంబంధించింది అయితే 6 నుంచి 7,000 అట్లా నడిచిందనమాట. ఇంకా తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాము. అంతలోపనైతే లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు డబ్బీ కడ్డీ అలాగే డబుల్ డి ఒకటే రేట్ అయితే పోయినాయి అనమాట. అంటే మంచి క్వాలిటీని బట్టి ఒక 1,000 రూపాయలు అటు ఇటు 6 నుంచి 8,000 అట్లా లోపల నడుస్తుంది. క్వాలిటీ కొంచెం కలర్ ఎక్కువ ఉంటే 9 నుంచి 10,000 అట్లా పోతున్నాయి. అలాగే 5531 చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి 4.5 టాప్ నడిచింది. గుంటూరు, ఆర్మూర్ ఇవి ఒకటే రావడం జరిగింది. ఇవి వచ్చేసి గుంటూరు, ఆర్మూర్ వచ్చేసి 3 నుంచి 4,000 పోయినాయి. మనకు చాలా తెల్లగాయలు ఉంటాయి కానీ 1,500 లోపలనైతే వేసినారు. చాలామంది 500 కూడా పోయినాయి. అంటే తెల్లగాయలు ఎక్కువగా రావడం జరుగుతుందనమాట. రేపు నెల కూడా కొత్త సరుకులు వచ్చే అవకాశం ఉంది. రేపు కూడా వీడియో పెడతాను. సర్పన్ 102 వచ్చేసి ఒక చెట్టూరుకు చెందిన ఒక రైతు అనే ప్రదీప్ అనే రైతు అయితే వీడియో పెట్టడం జరిగింది. అది మీకు చూపిస్తాను. అంటే రేపు వారం అయితే కటింగ్ ఉంది. అది ఎంత రేటు పోతుంది అనేది కూడా మనం చూసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే మార్కెట్లో కూడా సేమ్ రేట్సే నడుస్తున్నాయి అనమాట. 2043 మనం చూసుకున్నట్లయితే సెకండ్స్ 6 నుంచి 9,000 లోపల పోతున్నాయి. క్వాలిటీ బాగుంటే 10,000 వరకు పోతున్నాయి అనమాట సెకండ్స్. అవే తెల్లగాయలు చూసుకున్నట్లయితే సర్పన్ 102, 6263 అలాగే 2043 ఒరిజినల్ ఉంటే గిన 6 నుంచి 7,000 పోతున్నాయి తెల్లగాయలు. మంచి క్వాలిటీ ఉండాలన్నమాట. క్వాలిటీ లేకుంటే రేట్స్ లేవు. ఈరోజు మార్కెట్ ఓవరాల్ రివ్యూ అంతా చూసుకున్నా మనకు డబ్బీ ఎక్కువగా పోయినట్టు వచ్చేసి 16 నుంచి 18,000 కొద్దిగా పోయినాయి. 18 నుంచి 22 పోయినట్టు ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం చూసుకోవచ్చు, క్వాలిటీ కొంచెం బిలో క్వాలిటీ అనమాట. క్వాలిటీ బాగుంటే రేట్స్ అనమాట. 2043 కూడా క్వాలిటీ బాగుంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి 16,000, 17,000 వేస్తున్నారు. క్వాలిటీలు బయటకు తీయండి. అంతేగాని రేట్ వచ్చింది కదని అక్కడ అట్లనే పెట్టుకుంటే మళ్ళీ ఏడాది వస్తుంది, మళ్ళీ అమ్ముకోలేకపోతాము. రేట్ వచ్చే కొద్దీ చాలా మంది రైతన్నలు అమ్ముకోకున్నారు. అమ్ముకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అప్పుడు మీకు బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఏడాది ఏసీలోకి పెట్టాలంటే మనం భూములు అమ్ముకున్నా మన అప్పులు కట్టుకోలేము. అదే ఆలోచన చేసుకోండి. మళ్ళీ మిరపే సాగు చేస్తారు, మళ్ళీ ఏడాది కూడా మిరపనే ఉంటుంది. ఎందుకంటే చాలామంది అదొక పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట. మనం ఎవరు చెప్పినా వినే దశలో అయితే లేరనమాట. అదనమాట. అందరికీ నచ్చింటే లైక్ చేయండి, వీడియో subscribe చేయండి.